సత్యనారాయణ గారు, మనతో పాటు లక్ష్మీనారాయణ గారు ఉన్నారు.
సందర్భాల్లో వచ్చింది. కానీ
కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లంతో ఫోన్ ఇన్లో అందుబాటులో ఉన్నారు. లక్ష్మీనారాయణ గారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతున్నటువంటి విపత్కర పరిస్థితులు ఇవి మానవ తప్పిదాలా లేదు అంటనంటే నేచురల్ డిజాస్టర్గానే భావించాలి? లక్ష్మీనారాయణ గారు ప్లీజ్.
ఇది బై అండ్ లార్జ్ ప్రకృతి విపత్తే.
ఎస్.
తుఫాన్ వచ్చింది. శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం దగ్గర తీరం దాటింది. శ్రీకాకుళం, విజయనగరం ఆ ప్రాంతాల్లో వర్షం పడకుండా ఖమ్మం, మహబూబాబాదు, సూర్యాపేట, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పశ్చిమ గోదావరి ఈ ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. ఒక్కసారిగా ఈ నీరంతా కూడా అటు ఖమ్మం పట్టణంలో కానీ ఇటు విజయవాడ పట్టణంలో బుడమేరు డైవర్షన్ స్కీమ్ ఏదైతే ఉన్నదో, కాలువలు ఉన్నాయో దానికి గండ్లు పడి మొత్తం విజయవాడ రూరల్ మండలంలో ఉండేటువంటి పలు కాలనీల్లో నీరు ముంచెత్తింది. ఇది ఒకటి ప్రధానంగా ప్రకృతి విపత్తు. సహజసిద్ధంగా ఈరోజు ఋతుపవనాల కాలం, వర్షాలు పడుతున్నాయి పైన కర్ణాటకలో కానీ ఇతర ప్రాంతాల్లో. ఆ నీరు ఆల్మట్టి నుంచి కృష్ణాలో దూరాల నుంచి శ్రీశైలం మీదుగా ప్రకాశం బ్యారేజీకి నీరు ప్రవహిస్తున్నది. దాదాపు 6-7 లక్షల క్యూసెక్కుల నీరు, ఆ నీరు ఉంటే వరద నీరు ఈ వర్షాల వల్ల ఖమ్మం జిల్లాలో పడినటువంటి అధిక వర్షాల వల్ల నీరంతా అక్కడికి కృష్ణా జిల్లాలో పడినటువంటి నీరు కృష్ణా నదికి చేరింది. ప్రకాశం బ్యారేజీ కాడికి వచ్చేటప్పటికి మొన్న 2వ తారీఖున 11,43,000 క్యూసెక్కుల నీరు ప్రకాశం బ్యారేజీ నుంచి సముద్రంలోకి వదిలిపెట్టడం జరిగింది. అందువల్ల ఇటు తుఫాను, ఋతుపవనాల ద్వారా వచ్చేటువంటి వర్షపు నీరు, ఇవన్నీ కూడా సహసిద్ధమైనటువంటివి, మానవ తప్పిదాలతో ముడిపెట్టి మనం ఆలోచించవచ్చు. ఒకటి. రెండవది, అసలు మానవ తప్పిదాలు లేవా అని అంటే మానవ తప్పిదాలు వివిధ రకాల వివిధ రూపాల్లో ఉన్నాయి. ఒకటి, ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో తీసుకుంటే బుడమేరు దగ్గర వెలగలేరు అనేటువంటి చోట వెలగలేరు రెగ్యులేటర్ కట్టారు. అక్కడ లాకులు ఉన్నాయి. అవి సక్రమంగా పనిచేయాలంటే వాటిని ఎప్పటికప్పుడు మరమ్మతులు చేసుకుంటూ ఉండాలి. వాటిని అలాగే కాలువ, బుర్రపు డెక్క ఇటువంటివి చేరకుండా వాటిని మరమ్మతులు చేసుకోవాలి. ప్రవాహాలు వచ్చినప్పుడు స్వేచ్ఛగా నీరు కిందికి ప్రవహించడానికి అడ్డంకులు ఉండకూడదు.
వాటి సామర్థ్యమే తక్కువ. ఈరోజు 10,500 క్యూసెక్కుల సామర్థ్యం ఆ బుడమేరు డైవర్షన్ స్కీముకుంటే వచ్చినటువంటి నీరు 60,000 క్యూసెక్కులు అంటున్నారు, 70,000 క్యూసెక్కులు అంటున్నారు. ఇంజనీరింగ్ నిపుణులే అది చెప్పాలి. ఆ నీరు ఎక్కువగా రావడంతో 7 చోట్ల గండ్లు పడ్డాయి ఆ కాలువకి. గండ్లు పడినటువంటి పర్యవసానంగా నీరంతా ఈరోజు సహజ సిద్ధంగా బుడమేరు కాలువలో ప్రయాణం చేసి అక్కడ కొల్లేరు చేరాలి, లేదా పోలవరం కుడి కాలువ ద్వారా వచ్చి అనుసంధానం చేశారు కాబట్టి బుడమేరు డైవర్షన్ కాలువతో ప్రకాశం బ్యారేజ్ చేరాలి. ప్రకాశం బ్యారేజీకి చేరడానికి ఆ ప్రకాశం బ్యారేజీలో 11 లక్షల పైచిలకు వరద నీరు వస్తున్నది. ఆ నీరే చుట్టుపక్కల ప్రాంతాలకి ఎగదన్నింది. విజయవాడ హైదరాబాద్ హైవే మీద కూడా నీళ్లు వచ్చేసినాయి. ఇబ్రహీంపట్నం సర్కిల్ దగ్గరికి వరకు నీళ్లు వచ్చాయి. ఢిల్లీ, మూలపాడు తదితర ప్రాంతాలు ముంపుకు గురైనాయి. అందువల్ల ఈ నీరు పోయి బుడమేరు నీరు కృష్ణాలో కలవడానికి అవకాశం లేనటువంటి ఒక పరిస్థితి వచ్చింది, ఎగదన్నుతున్నాయి. ఇక్కడేమో గండ్లు పడి ఆ నీరంతా వచ్చి విజయవాడ శివారు ప్రాంతంలో ఉన్నటువంటి అనేక కాలనీల్లో, పాత నగరంలో సింగనగర్ కావచ్చు, పాల ఫ్యాక్టరీ దగ్గర కావచ్చు, రాజరాజేశ్వరి కొత్త పాత కాలనీలు కావచ్చు, వీటన్నింటినీ ముంచెత్తాయి. 8 అడుగులు 9 అడుగుల నీళ్లు రోడ్లపైకి రావడం, ఇళ్లలోకి వెళ్ళడం, ఇళ్ళన్నీ నీటితో, వరద నీటితో మునిగిపోవడం, బీభత్సకరమైనటువంటి వాతావరణం సృష్టించబడింది. వర్ణనాతీతమైనటువంటి కష్టాలు, సమస్యలు ప్రజలు ఎదుర్కొన్నారు. మొత్తం ఆస్తిపాస్తులు అవన్నీ కూడా ఇళ్లలో ఉండేటువంటి అన్నీ కూడా తడిసిపోయినాయి, నష్టపోయారు. ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే, ఒకప్పుడు ఆ ప్రాంతాలన్నీ కూడా పంట పొలాలు. బుడమేరు వరదలు వచ్చినప్పుడల్లా పంటలు నష్టపోయేటువంటి, ఆ గ్రామాల్లోకి నీళ్లు వచ్చేవి. ఇప్పుడు విజయవాడ నగరం విస్తరించి కాలనీలు, కొత్త కొత్త కాలనీలు వచ్చేసినాయి. డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా నిర్మించుకోలేదు. ఈ వరద నీరు వచ్చేసింది. ఈ అక్రమ లేఅవుట్లు లేదా లంచగొండి వ్యవస్థ ఇచ్చినటువంటి అనుమతులతో కాలనీలు నిర్మించుకోవడం, ఈ సహజసిద్ధమైనటువంటి బుడమేరు పరివాహక ప్రాంతం అంతా కూడా ఆక్రమణకు గురైపోయింది. నీరు అటు ఇటు పోవడానికి వీల్లేనటువంటి పరిస్థితులు వచ్చినాయి. పోనీ డైవర్షన్ స్కీమ్ లో భాగంగా నిర్మించినటువంటి ఆ వరద కాలువను ఏమన్నా పూర్తి స్థాయిలో నిర్మించారా, విస్తరించారంటే దాని సామర్థ్యం 14,725 క్యూసెక్కులు వచ్చింది ఉన్నది. ఆ నీరు కూడా పోవడంలే. పోనీ ప్రకాశం బ్యారేజీకి కలిపినటువంటి పోలవరం కుడి కాలువ దాని సామర్థ్యం పెంచినా పెంచలేదు. పెంచినప్పటికీ ఈరోజు అక్కడ కృష్ణానదిలోనే వరద ఉన్నది, నీరు అక్కడ పోయి చేరలేదు. ఇక ఎక్కడికి పోతుంది వర్షపు నీరంతా? అందువల్ల కాలువల మరమ్మత్తు చేసుకోకుండా, పటిష్టవంతం చేసుకోకుండా ఉండడం మానవ తప్పిదమే. అక్రమ లేఅవుట్లు చేసుకొని ఆక్రమించుకొని ఇళ్లు నిర్మించుకున్నటువంటి ఆ పరిస్థితి, టౌన్ ప్లానింగ్ వాళ్ళు సరైనటువంటి ప్లానింగ్ లేకుండా అనుమతులు ఇవ్వడం, ఇవన్నీ మానవ తప్పిదాల కింద ఇవి వస్తాయి. అందువల్ల ఇది ఈ పాళ్ళు ఎంత అనేటువంటి దానికంటే కూడా ఒక్క కొన్ని గంటల్లోనే భారీ వర్షం రావడం, నీరు పెద్ద ఎత్తున బుడమేరకు రావడం అనేటువంటిది విజయవాడలో ఇంత భారీ నష్టానికి దారి తీస్తుంది అనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం.
ఎస్, thank you Lakshminarayana గారు. మళ్ళీ అప్డేట్స్ మిమ్మల్ని సంప్రదిస్తాం. సత్యనారాయణ గారు, ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి సహాయ పునరావాస కార్యక్రమాలలో ఇంకా మీరేమన్నా సలహా ఇస్తారా అక్కడ కొనసాగవలసినటువంటి సహాయక చర్యలపైన?
తప్పకుండా సార్. ప్రతి ఇంటికి కూడా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 10,000 రూపాయలు అనౌన్స్ చేసిందో అది సరిపోదు. ప్రతి ఇంటికి కూడా కొంత ఇక్కడ ఉదారంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. నష్టాన్ని వెంటనే అంచనా వేసి మనం ఏదైతే నష్టపరిహారం, ఎందుకంటే కేంద్రం ఇచ్చినటువంటి నిధులు ఏదైతే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి నిధులు 1345 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర రెడీగా ఉన్నాయి సార్. వెంటనే ఆ నిధులు ఖర్చు చేయాలి. దాన్ని వెంటనే కాలయాపన చేయకుండా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం మొత్తం వెంటనే రంగంలోకి దిగి వెంటనే నష్టాన్ని అంచనా వేసి ఏదైతే నష్టం జరిగిందో ప్రతి రూపాయి కూడా కట్టించాలి సార్. ప్రతి రూపాయి నష్టం కట్టించాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే ఏదైతే మున్నేరు దగ్గర రిటర్నింగ్ వాల్కి సంబంధించి గత ప్రభుత్వం కావచ్చు, లేకపోతే అనేక సంవత్సరాలుగా వస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే మున్నేరుకి అటువైపు ఇటువైపు ఒక రిటర్నింగ్ వాల్ ఏర్పాటు చేయాలని చెప్పి, వరద ఉధృతంగా వచ్చినప్పుడు అది ఖమ్మం పైకి వస్తా ఉంది కాబట్టి వెంటనే ఆ రిటర్నింగ్ వాల్ అన్నది వెంటనే ఆ పనులు వేగవంతం చేసి దాన్ని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది సార్.
ఎస్, అంటే రాష్ట్ర ప్రభుత్వము చేస్తున్నటువంటి సహాయ కార్యక్రమాలపైన కేంద్ర ప్రభుత్వము ఇప్పటి వరకు ఎలాంటి సహాయం అందించలేదు. మరి దానిపైన ఒక క్లారిటీ అష్యూరెన్స్ ఎప్పుడిచ్చే అవకాశం ఉంది?
కేంద్రం సహాయ సహకారాలు అందించినాయా సార్? అదే మనం చెప్తా ఉంది. కేంద్రం ఇచ్చినటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కి సంబంధించిన నిధులు కేంద్ర ప్రభుత్వ నిధులు సార్. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చనిపోయినటువంటి కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతి చనిపోయినటువంటి వ్యక్తికి 3 లక్షల రూపాయలు కేంద్రం నుంచి వస్తాయి సార్. అవి కల్పిస్తా అన్నారా లేకపోతే విడిగా ఇస్తా అన్నారా 5 లక్షలు అన్నది ఈ రోజు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే విధంగా ఒక గేదె చనిపోతే ఆటోమేటిక్ గా నేషనల్ డిజాస్టర్ కు సంబంధించి 37,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తారు సార్.
ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఖమ్మం పర్యటనకు వచ్చినప్పుడు ఏం చెప్పారంటే, ఒక పశువు చనిపోతే 50,000 రూపాయలు ఇస్తాను అని చెప్పి పోయారు. కేంద్రం ఇచ్చేటువంటి నిధులతో కలిపా సపరేట్ గా ఇస్తానన్నారా అన్నది ప్రజలకి కొంత క్లారిటీ ఇచ్చినట్టయితే బాగుంటది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులే 1345 కోట్ల రూపాయలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ట్రెజరీ దగ్గర రెడీగా ఉన్నాయి. వెంటనే వాటిని ఖర్చు చేయాలి. కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం 100కి 100% ఉంది. ఇది రాజకీయాలకు సందర్భం కాదు. మా యొక్క కేంద్ర మంత్రులు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర మంత్రులతో కోఆర్డినేషన్ చేసుకుంటా ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కూడా ప్రధానమంత్రి గారు స్వయంగా మాట్లాడారు. అదే విధంగా హోంమంత్రి అమిత్ షా గారు కూడా స్వయంగా ఇక్కడ మాట్లాడటం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఖమ్మం వచ్చినప్పుడు ప్రెస్ మీట్ లో కూడా చెప్పారు, కేంద్రం పూర్తి స్థాయిలో సహకరిస్తా ఉంది అని చెప్పి. కాబట్టి ఇక్కడ ఎక్కడ కేంద్ర ప్రభుత్వ సహకారం అన్నది 100కి 100% ఉంది సార్. ఎందుకంటే
Yes, thank you Satyanarayana గారు, thank you Lakshminarayana గారు. ఏది ఏమైనా కానీ ఖమ్మం, ఉమ్మడి కృష్ణా జిల్లాలలో సహాయ పునరావాస కార్యక్రమాలలో పూర్తి అధికార యంత్రాంగం నిమగ్నమైంది. ప్రజలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఎక్కువ ప్రభుత్వం నుండి సహాయం అందుతుంది. ఎంత చేసినా కానీ వాళ్లకు ఇప్పుడున్న పరిస్థితులలో ఆదుకునేటటువంటి అంశాలు అనేటివి చాలా ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. వరదలు తగ్గినా కానీ వైరల్ ఫీవర్స్, విషజ్వరాలు ప్రబలేటటువంటి ప్రమాదం ఎంతైనా ఉంది. Raj News స్పెషల్ డిబేట్లో పాల్గొన్న వక్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Keep watching Raj News. Silveri Srisailam for Raj News.